వాళ్ళకి ప్రతి నెల 1500 రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్ రైడ్లు కూడా గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీలాంటి యువతులకు ఎవరైతే పై చదువులు చదవాలనుకుంటున్నారో వాళ్ళకి వడ్డీ ఫ్రీ లోన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ లోన్స్కి గ్యారంటీస్ కూడా మీరు ఎవరు ఇవ్వక్కర్లేదు, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటే ఇస్తుంది. సో మహిళా ఫోకస్ పెట్టుకుని ముందుకెళ్ళే గవర్నమెంట్ మాది. మేనిఫెస్టోలో ఉండేవి ఒకటైతే, మేనిఫెస్టో లేనివి కూడా చాలా ఉంటాయి. ఏదైతే నారా లోకేష్ గారు ఇక్కడ చేస్తున్నారో తప్పకుండానమ్మా, will go above and beyond. మీ అందరికీ హెల్ప్ చేస్తాము. Will look after the women of Mangalagiri.
Good evening ma'am, my name is Radhika.
Good evening.
Degree complete చేశాను మ్యామ్, నేను హౌస్ వైఫ్ని. అయితే కరోనా టైంలో మేము ఇక్కడికి వచ్చాము, మంగళగిరి, బెంగళూరు నుంచి వచ్చాము మ్యామ్. మేము జాబు ఇక్కడ పర్పస్ మీద వచ్చాం అనమాట. ఇక్కడికి వచ్చాక మిషన్ నేర్చుకోవాలనేది ఒక చిన్న కోరిక ఉండింది నాకు. ఆ కోరిక మన లోకేష్ అన్న తీర్చారనమాట. నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టం అన్నయ్య అంటే నాకు. ఫస్ట్ నుంచి మేము తెలుగుదేశమేనండి. మాది మైలవరం నియోజకవర్గము. అక్కడ నుంచి ఇక్కడికి మేము మార్చుకున్నాం, ఫస్ట్లోనే మార్చుకున్నాం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక అందరూ ఇక్కడ మన లోకేష్ అన్నకి బాగా దగ్గరగా ఉండాలని, ఇక్కడ ఓటేయాలనేసి బాగా ఇదితో ఉన్నాం మేడం. ఈసారి నెక్స్ట్ మన లోకేష్ అన్నకే మా ఓటు.
మీ అందరి ఎక్సైట్మెంట్ చూస్తూ ఉంటే నాకు కూడా ఇక్కడ మిషన్ నేర్చుకోవాలని అనిపిస్తుంది. కానీ తప్పకుండా నారా లోకేష్ గారు మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని ఎంత ప్రేమిస్తారో మీ అందరినీ దానికన్నా ఎక్కువ ప్రేమిస్తారు. అందుకే ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తున్నారు.
Yes ma'am,
అప్పుడప్పుడు వీకెండ్లు కూడా వచ్చి చూడరు నన్ను, దేవాంశిని. సో అప్పుడప్పుడు జోక్ చేస్తూ ఉంటాము, మీ ఇల్లు అక్కడ ఉన్నట్టుంది, ఇక్కడ కాదు అని.
yes ma'am, చాలా ఇష్టం నాకు లోకేష్ అన్న, చంద్రబాబు, జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అన్న బాగా ఇష్టం నాకు.
All the best. Thank you అమ్మా, చాలా గర్వంగా ఉంది నేను చూస్తూ ఉంటే.
Thank you ma'am, thank you ma'am.
నా పేరు మన్నె వనిత అండి. మా ఊరు మా వెంకటపాలెం అండి. రాజధానికి చాలా భూములు ఇచ్చామండి. బాబు గారు రావాలని చాలా కోరికగా ఉన్నామండి. చాలా కష్టపడుతున్నాము, చాలా ఇబ్బందులు పడుతున్నాము. కౌళ్ళు ఇవ్వక చాలా చాలా పొలాలు ఇచ్చామండి. ఈసారి బాబు గారు రావాలని చాలా ఇదితో ఉన్నామండి. అది.
మీ కష్టాలు నేను అర్థం చేసుకోగలుగుతానండి. నేను చాలామంది మహిళలతో మాట్లాడాను. మీరు 2 సార్లు ఆలోచించకుండా అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తే, అప్పుడు పిలిపిస్తే మీరందరూ వెంటనే మీ భూములు ఇవ్వటం జరిగింది. కానీ దాని తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు, చాలా బాధాకరమైన విషయం అని. 3 రాజధానులని అవన్నీ జరగటం జరిగింది. కవులు లేరు, ఏమీ జరగట్లేదు, ఆదాయం రావట్లేదు, పెన్షన్లు రావట్లేవు, ధరలు పెరిగిపోయాయి, కరెంట్ బిల్స్ కట్టకపోతే పెన్షన్లు కట్ చేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా మీ బాధలని నారా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. మాకు మీరు చెప్పింది అర్థమైందండి. కరెంటు మేనేజ్మెంట్ చేస్తే కరెంటు బిల్లులు తగ్గించగలుగుతారు, మేనేజ్మెంట్ రావాలి కదండి. ఇలాంటి బాధలు అసలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మీకు ఉన్నాయండి? కరెంట్ ధరలు ఎక్కువ అయ్యాయా తక్కువ అయ్యాయా? అప్పుడు తగ్గించారు. మీరంతా చెప్పింది కరెక్టే, ధరలన్నీ. దానివల్ల వ్యవసాయం చేయటం కష్టం, అసలు బతకటం కష్టం, ఇండస్ట్రీలు తీసుకురావటం కూడా కష్టం, కరెంట్ బిల్ అంత ఎక్కువగా ఉంటే. సో తప్పకుండా ఇది చేయగలిగింది చంద్రబాబు నాయుడు గారే. ఇందులోకి ఆయన తప్పకుండా చూస్తారండి. బాధుడే బాధుడు.
నమస్తే మేడం, నా పేరు రావిరమ, జనసేన వీర మహిళ, మంగళగిరి నియోజకవర్గం.
నమస్తే.
మిమ్మల్ని చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకసారి మీ ప్రోగ్రాంకి ఫెర్రీలో వచ్చాను. మహిళా సాధికారత అన్న ప్రోగ్రాంకి వచ్చారు మీరు. అక్కడ మీ స్టేజ్ మీద మీ స్పీచ్ చూశాను, చాలా ఇంప్రెస్ అయ్యాను. ఒక మహిళ అంటే ఎలా ఉండాలో మిమ్మల్ని చూసి నేర్చుకోవాలనే ఇన్స్పిరేషన్గా మీరున్నారనేది ఆ రోజు మీకు చెప్పాలనుకున్నాను, కానీ స్టేజ్ వరకు రాలేకపోయాను. ఈరోజు నాకు అవకాశం వచ్చింది. మీరు ఇంతమంది మహిళల్ని స్త్రీ శక్తిగా తయారు చేశారంటే ఫస్ట్ మిమ్మల్ని అభినందిస్తున్నాను. కంగ్రాచులేషన్స్. మీరు ఎదగడమే కాదు, ఒక మహిళ, సాటి మహిళలు ఇంతమంది మిడిల్ క్లాస్, లో క్లాస్ మహిళలు ఒక రూపాయి సంపాదించుకునే ఆదాయ మార్గాన్ని మీరు అందివ్వటం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడూ అనుకుంటాను, మహిళలు ఇంట్లోనే వంటింటికే పరిమితం కాకూడదు, మరి శక్తిగా బయటకు రావాలి, 10 రూపాయలన్నా సంపాదించుకోవాలి, భర్త మీద కుటుంబ సభ్యుల మీద ఆధారపడకూడదు. మహిళలు చాలా బాధింపబడతారు సమాజంలో, అది నాకు చాలా బాధ కలిగే విషయం అనమాట. అందుకని ఎప్పుడూ అనుకుంటాను, కానీ మీరు ఇంతమందిని తయారు చేశారంటే నాకు కళ్ళమట నీళ్ళు వస్తున్నాయి, ఆనంద బాష్పాలతో చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకా చాలామంది ఉన్నారు మన మంగళగిరి నియోజకవర్గంలో, వాళ్ళందరినీ కొంచెం మీరు మీ దృష్టికి తీసుకొచ్చేదానికి మీ మహిళలు ఉన్నారు, టీడీపీ మహిళలు లీడర్స్, వాళ్ళందరితో మీరు ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి కొంచెం అవకాశం ఇచ్చి ఇంకొంతమంది మహిళల్ని స్త్రీశక్తి అంటే మంగళగిరి నియోజకవర్గమే ఫస్ట్ అనేటట్టుగా మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీరు చెప్పినట్టు, ఆ మేడం గారు చెప్పినట్టు లోన్స్ అనేవి కరెక్ట్గా బ్యాంకర్స్ ఇవ్వట్లేదు, షూరిటీ అడుగుతున్నారు. 10 లక్షల లోన్స్ కూడా, ముద్రా లోన్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నా కూడా వీళ్ళు బ్యాంకర్స్ ఇవ్వట్లేదు. ఏంటి అనేది ప్రొసీజర్ చాలా పెద్ద ప్రొసీజర్గా ఉంటుంది. దానివల్ల మహిళలు మాలాంటి వాళ్ళం కూడా వెళ్తున్నాం లోన్స్ కోసము. యాక్చువల్గా నాకు ఫుడ్ ఇండస్ట్రీ పెట్టాలని ఉంటుంది, కానీ ఆ లోన్స్ వాళ్ళ బ్యాంకర్స్ చుట్టూ మొత్తం తిరగటం ఓపిక లేదు, అందుకని వదిలేస్తూ వచ్చాను, వాళ్ళు ఇవ్వర్లే అనేసి. సో ఇటువంటిది.